హాయ్ అండి అందరికీ, మీకు ఒక పెద్ద ఎగ్జిబిషన్ చూపించబోతున్నాను, వచ్చేసేయండి. ఏంటి కార్ల ఎగ్జిబిషన్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఆ ఎగ్జిబిషన్ చూడడానికి ఇంతమంది కార్లు వచ్చారనమాట. సో వాళ్ళతో పాటు మనం కూడా వచ్చి చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చి మనము రిజిస్టర్ చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే లోపలికి మనకి అలో లేదనమాట, రిజిస్టర్ లేకపోతే పంపించరనమాట. అందుకనే రిజిస్టర్ చేసుకోవాలి. రండి వెళ్దాం.
Welcome అనమాట. లోపలికి వెళ్ళాలంటే మనం ఇక్కడ నుంచి ఆ కార్డ్ తీసుకుని వెళ్తే లోపల సెక్యూరిటీ వాళ్ళు అనేవాళ్ళు వదులుతారనమాట. సో మేమైతే ముందు రోజే మేము ఆ కార్డ్ అనేది రెడీ చేయించుకొని వచ్చాము. లోపలికి వెళ్ళి మీకు అందరికీ చూపించాలనే ఉద్దేశానికి నేను ఈ వీడియోలో అంతా మీకు రికార్డ్ చేశాను. తప్పనిసరిగా మిస్ కావద్దండి. చాలా పెద్ద ఐటమ్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో, చిన్నపిల్లలు అయితే కాదు. ఇంతకుముందు చూసే కదా అక్కడ నిలబడి ఉండే వాళ్ళని గిఫ్ట్లు అనేటివి ఇస్తున్నారనమాట కంపెనీ వాళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ కంపెనీ వాళ్ళు, అంటే ఒకే కంపెనీ ఇక్కడ లేదు, చాలామంది డిస్ప్లే చేస్తున్నారన్నమాట ఎగ్జిబిషన్ అంటే. చూసారా ఇక్కడ ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా లోపలికి ఉందండి. దాంట్లో వెళ్ళిన తర్వాత చూడండి వాళ్ళ చేతుల్లో బ్యాగులు ఉన్నాయి కదా. సో వాళ్ళ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఒక గిఫ్ట్ వాళ్ళది ఒక బు పుస్తకము ఇట్లాంటివి పెట్టి ఇస్తున్నారనమాట. అంటే డిస్ప్లే చేయాలి కదా కాబట్టి. సో చాలామంది కొంటున్నారు, చాలా రకాలుగా ఉన్నాయి చూడండి. అవి పనితీరు ఎలా జరుగుతుంది ఏంటి అనేది డిస్ప్లే అనమాట. అది స్క్రీన్ పైన వేసి చూపిస్తున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, అంటే వాళ్ళకి నచ్చి దాన్ని కొనగలిగే వాళ్ళు వెళ్ళి అక్కడ చేయించుకోవచ్చు అనమాట. ఇవంతా ఎగ్జిబిషన్ అంటే అంతా అన్నీ కొనేటివే. చూసుకుంటే అసలు దగ్గరగా ఒకటో రెండో చూసింటాము, ఒకేసారిగా ఇన్ని చూడడము ఫస్ట్ టైము. కళ్ళు తిరిగాయి అనుకోండి, అదే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది అనుకోండి. దగ్గరగా వెళ్ళి చూస్తే కానీ వాటి పనితీరు తెలీదు. మనం చిన్న చీమల్లా కనిపిస్తాం తెలుసా, అంత ఇంత పెద్ద క్రెయిన్లు అంట. చాలా అసలు అట్లా పేర్లు చెప్పేదానికి కూడా నాకు రావట్లేదు. అన్ని రకాల వస్తువులు అక్కడ డిస్ప్లే చేశారండి. దాదాపు ఒక పది ఎకరాలలోన, ఏం పది ఎకరాలు ఇంకా ఎక్కువే ఉంటుందో ఏమో మరి, అంత ప్లేస్లో దాన్ని అరేంజ్ చేశారు. నాకు చుట్టూ తిరిగి అవన్నీ తీసేలోపే నాకు చెమటలు పట్టేసినాయి అనుకోండి. ఇక్కడ ఐటమ్స్ అని పార్ట్స్ పార్ట్స్ అని ఓపెన్ చేసి దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మనం వెళ్తే కొనే వాళ్ళు, పర్చేస్ చేసే వాళ్ళు వెళ్తే వాళ్ళు దీని గురించి ఇలా అని చెప్తారనమాట. చూడండి, చూడ్డానికైతే చాలా చాలా ముద్దుగున్నాయి, చాలా పెద్దవి అసలు. చూడ్డానికి అసలు ఇట్లాంటివి కూడా ఉంటాయా, అన్నీ ఒకే చోట చూడడం అంటే ఆశ్చర్యం కదా. నేను ఎగ్జిబిషన్ అంటే మామూలు చిన్నది ఉంటుంది అనుకున్నా. మా ఇంటి పక్కల వాళ్ళు ఎగ్జిబిషన్కి వెళ్ళిరండి అంటే ఏదో చిన్న చిన్నవి అనుకున్నాను, మామూలుగా మనం వెళ్ళొస్తాం కదా అట్లాంటివి. కానీ ఈ తరహాలో నేను ఎక్కడా చూడలేదు. సో ఈ మీరు కూడా చూసేయండి, ఇట్లాంటివి అన్నీ ఒకే దగ్గర దొరికేది అసలు జరగదు. ఏదో ఎక్కడ వేరే చోట జరగచ్చేమో కానీ నేనైతే ఇంతవరకు ఏ వీడియోలో చూడలేదు. సో మీరైతే చూడండి, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో, ఒకే రకమైతే కాదు.
చాలామంది పర్చేస్ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ కొని తర్వాత అనౌన్స్ చేస్తున్నారు అనమాట, ఇట్లాంటి వాళ్ళు తీసుకున్నారు, సో కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి బాగా అనౌన్స్మెంట్ చాలా వినపడుస్తుంది. అందుకే సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండకూడదని నేను మళ్ళీ వాయిస్ చెప్తున్నాను అనమాట. చూడండి, అసలు దాని కింద చిన్నపిల్లలు ఎంట్రింగ్ లేదు చూసారా, లేడీస్ ఎవ్వరు లేరు అక్కడ అసలు. అంతా కొనేవాళ్ళు ఫారినర్సు, మన బిజినెస్ మ్యాన్లు, వీళ్ళ వీళ్ళకి సంబంధించిన పెద్ద పెద్ద ఐటమ్స్ అన్ అనమాట అవన్నీ. లేడీస్ అనేవాళ్ళు కనిపించడం లేదు చూసారా మీరు, అంతా జెంట్సే ఉన్నారనమాట. పర్చేస్ చేసేకి వచ్చారు వాళ్ళంతా. బట్ నేను మాత్రం వీడియో తీసేయడానికి వెళ్ళినాను అనమాట. చాలామంది వెహికల్స్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని తెలుసుకున్నాను. మీకు అందరికీ చూపించాలా, నేను చూసినట్టు అవుతుంది, మీకు కూడా చూపించినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. సో నచ్చితే గిన ఖచ్చితంగా మీ ఇష్టం, లైక్ చేసేది చేయకపోయేది, <laughs> నేనైతే బలవంతం పెట్టను. ఓకే, చూడండి, ఒక రకం అయితే కాదు, చాలా చాలా రకాల ఐటమ్స్ అనేది ప్రజెంట్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. చాలా టాలెంట్ ఉందండి జనాల్లో అసలు. సేల్ చేసేవాళ్ళు గర్ల్స్, మళ్ళీ కొనేవాళ్ళు ఫారినర్స్, మన ఇండియా వాళ్ళు కూడా దండిగా ఉన్నారు, మన ఊర్లో వాళ్ళు ఉన్నారు. ఒక రకం చాలా పెద్ద ఐటమ్స్ అవన్నీ, చిన్న చిన్నవి అయితే కాదు. నేను ఎక్కడ చూడలేదురా బాబు.
కొంచెం ముందుకు రా.
అక్కడ అంటే ఎంటర్టైన్మెంట్ అనమాట, డ్యాన్సు, ప్రోగ్రామ్స్, సాంగ్స్ చాలా ఉన్నాయి. అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ ఉంది అక్కడ లోపల వెళ్ళిండే వాళ్ళకి. ఈరోజు రేపు లాస్ట్ అని అన్నారు, మరి ఏమో చూడాలి. నాకు కూడా గిఫ్ట్ దొరికింది చెప్పాను కదా. అంటే చాలా రకాల చాలా రకాలు ఐటమ్స్ అనేది ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క ఓనర్ ఉంటారు కదా, ఆ ఓనర్ వాళ్ళు మనకి గిఫ్ట్ అనేది ఫ్రీ గిఫ్ట్ అనమాట. కాఫీ, అరటి, భోజనము, చిన్న చిన్న సదుపాయాలన్నీ వాళ్ళు ఫ్రీగానే చేస్తున్నారన్నమాట. అక్కడ పర్చేస్ చేసేకపోయిన వాళ్ళకి వాటర్ బాటిల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఫ్రీగా ఇస్తున్నారు అక్కడ. లోపలికి ఎంటర్ అయ్యేదానికి రూపాయి కూడా కట్టే పని లేదు, లోపలికి వెళ్ళొచ్చు. చూసుకుంటూ చూడండి, ప్రతి ఒక్కరి చేతిలోనూ ఐటమ్ ఉంది, ఎవరు ఖాళీగా లేరు. అంటే చాలామందికి దొరికాయి అన్నమాట. సో దాంట్లో మేము కూడా ఒకరు. మాకు ఫైనల్గా దొరికాయి లాస్ట్లో. లాస్ట్లో మీకు చూపించింటాను కాఫీ కప్పులు పెద్దవి అనమాట, అవి అవి దొరికాయి. మూడు తీసుకొచ్చాం మేము. మేము ముందే వెళ్ళింటే కానీ ఇంకా చాలా రకాల ఐటమ్స్ దొరికేవి. వాళ్ళు వాళ్ళ కంపెనీ వాళ్ళు డిస్ప్లే చేశారనమాట. అంటే శాంపుల్ అనమాట, మనకి ఇప్పుడు ఇస్తారు కదా ఏదైనా శాంపుల్ చూడండి, మీకు నచ్చితే తీసుకోండి మా కంపెనీ తరఫు నుంచి అని చెప్పేసి ఇస్తారు కదా. అట్లా స్ప్రెడ్ అవ్వాలనే ఉద్దేశానికి వాళ్ళు గిఫ్ట్లు అనేవి ప్రొవైడ్ చేసినారనమాట.
ఎవరి చేతిలో చూసినా చూడండి నాలుగు ఐదు, అసలు ఒక్క రకం కాదండి. నాకైతే పిచ్చెక్కేసింది అనుకోండి. ఇవన్నీ చూడండి, ఇవి ఉన్నాయి కదా మిషన్స్. సో దాంట్లో ఇట్లా ఆ రాయి అనేది ఇంత చిన్నగా కూడా కట్ చేస్తుంది, ఇంత పెద్దగా కట్ చేస్తుంది అని చెప్పేసి డిస్ప్లే అనమాట వాళ్ళు చేసింది ఇది. ఇవంతా ఎట్లా హ్యాండిల్ చేస్తారో ఏంటో దేవుడా, నాకైతే ఆశ్చర్యం వేసింది. అది చూ అంటే మామూలుగా ఒకటో రెండు ఇట్లా జేసీబీలు ఇట్లాంటివి చూస్తూ అంటాం కానీ కానీ ఇంత పెద్దవి దగ్గరగా ఆశ్చర్యంగా ఉంది.
ఇదే కాదు ఎండింగ్, ఇంకా అక్కడ సైడ్ ఉన్నాయి తెలుసా?
మీరు కూడా బెంగళూరులో ఉంటే గిన తప్పనిసరిగా వెళ్ళి ఒక్కసారి చూసేసి రండి.
చూడన్నే
నిజంగా చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్, ఒకసారి చూసినట్టు అవుతుంది.
ఆయమ్మది.
బుల్డేజర్ కానీ చాలా ఒక రకం కాదు, నాకు ఆ పేర్లు కూడా తెలియదండి. చూడాలనుకుంటే అసలు పేర్లు కూడా తెలియట్లేదు నాకు. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. డీజిల్ పెట్టారు అక్కడ, చాలా రకాలుగా.
ఆ, కనబడతాను.
చూడండి అవి ఏమేం కా అవి దేనికి వాడతారో కూడా తెలియట్లేదు. అన్ని ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. నాకు అనిపించింది ఇట్లా ఇన్ని ఐటమ్స్తో కూడా పనిచేస్తారా అని కూడా అనిపించేసింది నాకు అటుకు వెళ్ళిన తర్వాత. ఎవరి చేతిలో చూసినా బ్యాగులు ఉన్నాయి, బ్యాగులు ఫ్రీ, గిఫ్ట్లు ఫ్రీ. పోయిన వాళ్ళు ఊరికనే అట్లా పోయేసి గిఫ్ట్లు తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతా వెళ్ళిన వాళ్ళంతా కొనాల్సిన అవసరం లేదు కదా, జస్ట్ చూసేదానికి వెళ్ళారనుకోండి. చాలామందికి దొరికాయి. నేను చెప్పాను అంటే ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ కదా, ఏమండి ఈరోజు కూడా చూడండి ప్రతి ఒక్కరి చేతిలోనే ఉన్నాయి, చూస్తున్నారా, గమనించండి. మరి నేను మా ఆయనకి చెప్పాను ఈరోజు కూడా ఒకసారి వెళ్ళేసి రండి, ఏమైనా గిఫ్ట్లు దొరికితే తీసుకురండి అని చెప్పేసి. కంపెనీ వాళ్ళు ఇస్తారు కదండి మనకేంటి, అందుకని హ్యాపీగా అలా అలా తిరిగేసి ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, అది చిన్నది ఆటో తిరుగుతుంది కదా. ఫారినర్స్ అన్నీ ఒకసారి రౌండప్ వేసుకొచ్చి కొనేవాళ్ళు అనమాట. కొనేవాళ్ళు అయితే డబ్బులు పెట్టేసి పెట్టుకుని అట్లా ఒకసారి అన్నీ చూసుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి ఏది కావాలో అది కొనుక్కుంటారనమాట. మనకు అంత సీన్ లేదు కాబట్టి <laughs> జస్ట్ వీడియో తీయడానికి మాత్రమే వెళ్ళాం మనం, కొనే కాదు కదా. అంత స్తోమత మనకి దేవుడు ఇవ్వాలని కోరుకుందాం అనుకోండి. ఆ తల్లి మనకి లక్ష్మీదేవి కటాక్షిస్తే కొందాం, దాందేముంది. ఇవన్నీ దేనికి వాడతారో ఏంటో మరి నాకే అర్థం కావట్లేదు. అవి చూడ్డానికి మేము ఇక్కడ హైట్లో ఉన్నాము, అవన్నీ చూడ్డానికి అంత చీమల్లాగా కనిపిస్తాం. చూడండి కింద అంత పెద్ద క్రేన్లు అవి ఏంటేంటో ఉన్నాయి. మరి నేను ఆలోచిస్తున్నాను అక్కడ నిలబడుకుని, వామ్మో ఇన్ని ఐటమ్స్ ఎక్కడి నుంచి ఎలా తయారు చేశారు, ఇక్కడికి ఎట్లా తెచ్చిపెట్టినారో ఫస్ట్ అది నాకు అర్థం కాలేదు.
అక్కడ చూడు నువ్వు.
డిస్ప్లే చేయాలంటే, డెమో చూపించాలంటే ఫస్ట్ దాన్ని ఎలా తయారు చేశారు నాకు అది అర్థం కాలేదనమాట. ఆడ అక్కడ నుంచి ఇక్కడ ఎట్లా దాంట్లో షిఫ్ట్ చేసినారు అని పిచ్చెక్కింది అనమాట. అంత చిన్న వస్తువులు కాదు కదా, అప్పటికప్పుడు అన్నీ నిర్మించేసి ఎంచక్క ఎగ్జిబిషన్ పెట్టారంటే చాలా గ్రేట్ అండి.
ప్రాసెస్ అయితే జరిగింటుంది అనుకోండి. ఇది చూడండి, దీన్ని కూడా దేనికి వాడుకుంటారు నాకు అర్థం కాలే. అంత పెద్దవి కంపెనీల్లో వాడతారు అనుకుంటా. మన కంపెనీల్లో చాలా పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా అంటే ఈ ఒక రకమేం కాదు, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఫైనల్గా మాకు కూడా గిఫ్ట్ దొరికేసింది.
చేసి
మేము హడావిడిలో వీడియో తీయలేకపోయినాము.
హ్మ్.
దొరికాయన్నమాట. ఫీల్ అయ్యాను స్టార్టింగ్లో, అయ్యో అందరూ తీసుకున్న ఎవరి చేతిలో చూసినా బ్యాగులు ఉన్నాయన్నమాట. వాళ్ళకి ఏ గిఫ్ట్లు దొరికాయి అంటే అదృష్టవంతులు అనుకున్నా.
అది ఓపెన్ చేసినారు.
ఫైనల్గా మనకు కూడా దొరికేసింది. రెండు దొరికాయి కదా. మా ఆయన ఇంకొకసారి దానికి ట్రై చేద్దామన్నాడు. <laughs> సరే వెళ్ళేసి రా అన్న, ఫ్రీగా వస్తే ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, ఫ్రీగా వస్తే పినాయిల్ కూడా వదలకూడదని.
ఏంది
అలాగే అనమాట మనం కూడా.
హ్మ్.
కానీ కప్పులు మాత్రం నిజంగా సూపర్గా ఉన్నాయి. అందుకని మేము ఒక మూడు తీసుకొచ్చాం అన్నమాట గిఫ్ట్లు. దగ్గరగా ఉంటే వెళ్ళేసి రండి ప్లీజ్, విజిట్ చేయండి. ఎగ్జిబిషన్ అని టైప్ చేస్తే మీకు కనిపిస్తుంది. వీలైతే నా అడ్రస్ కనుక్కొని చెప్తా, నాకు తెలియదు. చూడండి ఏం ఏం ఐటమ్స్ రా బాబు, ఇవన్నీ చూసి నాకైతే ఆశ్చర్యం వేసేసింది.
హ్మ్.
చెమట పట్టేసి నడిచి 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 చాలా దాదాపుగా ఒక చాలా ఎకరాల్లో పెట్టింటారనమాట.
హ్మ్.
అవన్నీ పెట్టాలంటే ఏం మాటలు కాదు. తిరిగేదానికి దాదాపు ఒక పది కిలోమీటర్లు తిరిగింటానేమో ఆడే చుట్టూ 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 వేసుకుని నేను
స్పేర్ పార్ట్స్ ఇవన్నీ. హ్మ్.
అలసిపోయా. ఇంకా చాలా ఉండే చూసేకి, అంత కుదరలేదు. అబ్బా నా వల్ల కాదురా బాబోయ్ అని చెప్పేసి ఇంకొచ్చేసాను. చూడండి అక్కడక్కడ వాళ్ళ స్క్రీన్ పైన అది ఏ పని తీరు చేస్తుంది ఎట్లా అని చెప్పేసి ప్రతి చోట వాళ్ళ కంపెనీ వాళ్ళు అట్లా డిస్ప్లే చేశారనమాట. వాళ్ళ కంపెనీ పేరు ఇట్లా అంతా. ఇట్లాంటి దానికి రావడం నేను ఇదే ఫస్ట్ టైం అసలు. ఎగ్జిబిషన్ అంటే చిన్న చిన్న వాటికి వెళ్ళేవాళ్ళు, కానీ ఇంత పెద్ద వాటికి చూసేదానికి పోయింది ఇదే ఫస్ట్ టైం. ఇవి చిన్నవి కనిపిస్తున్నాయి అబ్బా ఇక్కడ మాత్రం, కానీ మోడల్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి అసలు. నాకు మోడల్స్ అయితే కొత్త కొత్త పిచ్చి పిచ్చి ఎక్కాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో రోడ్డు మీద పోతే అట్లా చూసేవాళ్ళు కదా,
అంటే కొటేషన్ లేపించుకొని వాళ్ళు.
కాబట్టి
मशीनें लेते थे रेंटल में, छोटे छोटे रेंटल वाले से।
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట అక్కడ, అది
जब हम लेते थे, हमें बहुत दिक्कत आती थी कि सर्विस
బొమ్మ ఒకటే కదా!
ఇట్లా యూజ్ అవుతుంది అని.
टाइम पे नहीं हो रही है, ऑपरेटर टाइम पे नहीं आ रहे हैं, सर्विस अच्छे से नहीं हो रही है।
ఆ కస్టమర్లకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళకి లేడీస్ ఉన్నారు కస్టమర్స్కి.
पर जब से हमने हेलो मशीन्स लिए, बेहतर हमें रिजल्ट मिल रहा है।
చూడండి అమ్మాయిలు
हम लोग ने हेलो मशीन है G N T motor grader.
ఎక్కడైనా కూడా మన ఆడవాళ్ళు ఉండాలి కదా. చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అవి. అవి ట్రాక్టర్లు అనాలా లేకపోతే వేరే ఇంకేదో అనుకోవాలా, లేకుంటే బుల్డేజర్ అనాలా, ఏదనాలి నాకైతే అట్లా పేర్లు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుల్డోజర్ అయి ఉండొచ్చు.
హ్మ్.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి.
పిల్లలకి బొమ్మల్లాగా కనిపిస్తాయి అనుకుంటా చూసే వాళ్ళకి.
మసాజర్ మసాజర్ అంతే.
అంటే ఒక రకమే కాదు, చాలా రకాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నా వల్ల అయితే కాలేదు తిరిగేదానికి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి అటు సైడు, వెళ్ళలేకపోయినా, నా వల్ల కాదురా బాబోయ్.
అంబులెన్స్, ఫైర్ ఎగ్జి ఫైర్ ఇంజన్ అన్నీ ఉంటాయి అన్నమాట.
చాలు ఇంతవరకు. ఇంకా వీడియో వీడియో తీసేదే కాక నాకు తిరిగే కూడా ఓపిక లేనంత అయిపోయింది అనమాట. అక్కడ చూడు సేద తీరుకుంటూ అక్కడ కాఫీలు టీలు కూడా దొరుకుతాయి ఫ్రీగా, తాగొచ్చు ఎంచక్క.
టాయిలెట్స్.
వాటర్ దొరుకుతాయి ఫ్రీ బాటిల్స్. బాగా అరేంజ్మెంట్లు అయితే బాగా చేస్తున్నారు అనమాట. మొత్తానికైతే మనం పర్సుల్లోన అక్కడ ఇక్కడ తిరిగేది అలవాటు కదా, అట్లా కాకుండా ఇట్లాంటివి కూడా అప్పుడప్పుడు తిరిగితే బాగుండు అనమాట. చూడు అక్కడ కనిపిస్తుంది కదా దగ్గరలోనే, వాళ్ళు అక్కడే డైరెక్ట్ వాళ్ళు చూపిస్తున్నారు, డెమో చూపిస్తున్నారు చూడండి. ఈ కొనిండే వాళ్ళు మనము కొనాలనుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేపియాలంటే ఫస్ట్ అక్కడ పోయి డెమో చూసి ఓకే మనకు నచ్చింది అనుకుంటే వచ్చి ఇక్కడ అనౌన్స్ చేపిస్తారనమాట, మేము తీసుకుంటాము అని చెప్పి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మా అంకుల్ ఎవరు. చిన్నపిల్లలు అస్సలు లోపలికి ఎంట్రింగ్ లేదు, ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే. ఎందుకంటే అవి చాలా పెద్ద ఐటమ్స్ కాబట్టి దాని కింద ఎక్కడైనా వెళ్ళి ఇదవుతారని చెప్పేసి అసలు ఎవరిని ఎంట్రింగ్ లేదనమాట.
ఎట్లా
ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే, అది కూడా అఫీషియల్ పర్పస్ మీద వదులుతారనమాట లోపలికి.
ఇదంతా రెడీ చేసేకే టైం పట్టింది కదా వాళ్ళకి.
ఇక్కడ చూస్తున్నారు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట కస్టమర్లు వాళ్ళు. నాకైతే అవన్నీ చూస్తూ ఆహా మేము ఎప్పుడు ఇలాంటి కొనే రోజు వస్తుందిరా అని వెయిట్ చేస్తున్నాను నిజంగా. అంటే నా ఫీల్ అదేం తెలుసు. అక్కడ చాలామంది అసలు లేడీస్ కూడా ఫారినర్స్ వచ్చారండి అక్కడికి. వాళ్ళ పక్కన పియా అట్లాంటి వాళ్ళు ఉన్నారు చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసేకి. ఇంగ్లీష్లో వాళ్ళు మాట్లాడితే వీళ్ళు కన్నడలో కానీ తెలుగులో కానీ అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్కడ అన్నీ చూస్తే మన ఇండియా తరపు ఇవన్నీ అనమాట.
తీసిన అప్పుడే తీసిన.
కాబట్టి జెండా చూడండి రెపరెపలాడుతుంది.
హాయ్ రండి, ఏమేమి తెచ్చినారో చూద్దాం. టట్టడాయ్.
Come. Chairs white and white. మాకి మూడు కప్పులు దొరికాయి. యాహూ! సేమ్ అన్నీ ఒకటేనా?
ఉమ్. అదేంది వేరే రకంగా ఉంది.
అదే దానికి అడిగింది.
ఇది అడ్రస్ చేంజ్ అయింది.
ఇదేదో వేరే కంపెనీ ఉంది.
ఉమ్.
చింకి చిక్కి చిక్కి చిక్కి. ఒక నిమిషం. అన్నీ ఫ్రీనే. ఎగ్జిబిషన్కి పోయినాము, అన్నీ ఫ్రీగా దొరికినాయి. వాళ్ళు ఎగ్జిబిషన్ కాబట్టి వాళ్ళ తరపు నుంచి మాకు గిఫ్ట్లు ఇచ్చినారనమాట. వెళ్ళి చూసిన దానికి ఇంకా చాలా రకాల గిఫ్ట్లు వచ్చినాయి. మనకైతే ఇవే దొరికినాయి. ఇంకా పొద్దున్నే పోయింటే ఇంకా బాగుండేది. కాకపోతే మాకు ఈ మూడు గిఫ్ట్లు దొరికినాయి. మీకు నచ్చినాయా? ఇంత కాఫీ తాగాల, బూస్టులు తాగాల, బాగుంటుంది. Okay, happy. ఇవి ఏ కంపెనీలో నుంచి అన్నీ ఇచ్చిండారు చూడండి. చాలా రకాలు ఉన్నాయి. డెమో చూసేదానికి అబ్బా రెండు కాళ్ళు చాలలేదు అనుకోండి. మీరు కూడా వెళ్ళి దగ్గరలో ఉంటే విజిట్ చేయండి బెంగళూరులోన.
సేమ్ కంపెనీ ఇవి కూడా మనకు సేమ్ కంపెనీ దొరికినాయి.
అవునా?
ఉమ్.
అట్లా అనమాట. ఓకేనా? Length video.